Mana Makthal News YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. Please subscribe Mana Makthal News YouTube channel. ఓటర్లు స్వచ్ఛందంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని మఖ్తల్ ఎస్ఐ అశోక్ కుమార్ సూచించారు. సోమవారం మఖ్తల్ పట్టణంలో ప్రజలకు అవగాహన కల్పించడంలో భాగంగా సిఐఎస్ఎఫ్ బలగాలతో కవాతు నిర్వహించారు. police స్టేషన్ నుంచి ఆజాద్ నగర్, షరీఫా మసీద్, కన్యకా పరమేశ్వరి టెంపుల్, అంబేద్కర్ చౌక్ మీదుగా ర్యాలీ తీశారు. ప్రజలు భయభ్రాంతులకు గురికావాల్సిన పనిలేదని, ఓటర్లకు పోలీసులు అండగా ఉండి రక్షణ కల్పిస్తామన్నారు. ఓటర్లు స్వచ్ఛందంగా ఎన్నికల్లో పాల్గొని తమకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిఐఎస్ఎఫ్ సిబ్బంది, కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మఖ్తల్ పట్టణంలో సిఐఎస్ఎఫ్ బలగాలతోటి కవాతు నిర్వహించాము. police స్టేషన్ నుంచి ర్యాలీ ప్రారంభమై ఆజాద్ చౌరస్తా, షరీఫా మసీదు, తర్వాత కన్యకాపరమేశ్వరి టెంపుల్, ఎంపీడీఓ ఆఫీసు, అంబేద్కర్ చౌరస్తా, తిరిగి police స్టేషన్కి వచ్చి ముగింపు చేయనుంది. ఎందుకనగా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు ఏప్రిల్ 11 తారీఖు ఉన్నాయి కాబట్టి దానికి ప్రతి ఒక్క ఓటరు నిర్భయంగా ఓటు వేసుకోవడానికి వారికి సూచనగా ఈ కవాతు నిర్వహిస్తున్నాము. ఓటర్స్ ఎటువంటి భయాందోళన గురి కాకుండా స్వేచ్ఛగా ఓటు వేసుకోవాలని కోరుతున్నాము.
మఖ్తల్ పట్టణంలో సరసమైన ధరలకు సంప్రదించండి తిరుమల ట్రేడర్స్. మా దగ్గర కంపౌండ్ వాల్ ప్లేట్స్ తయారీ మరియు ఫిట్టింగ్ చేయబడును. సత్యసాయి మందిరం, చందాపూర్ లింగప్ప, అనాకులం గోకులం పసుపుల వద్ద నిర్మాణాలు పరిశీలించగలరు. బయట 10,000 రూపాయలకయ్యే ఖర్చు మా వద్ద కేవలం 4,000కే. Aero blocks, Aerocon panels, light weight red bricks, cement bricks అందుబాటు ధరలకు కలవు. ఐరన్, సిమెంట్ కూడా లభించును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Tirumala traders, Balaramaiah agriculture land, Karne road, Makthal. సదా మీ సేవలో వట్టం రతన్ కుమార్ గుప్తా.